ఈరోజు దోర్నాల మండల సర్వసభ్య సమావేశం ఉందని రెండు రోజుల క్రితం అంటే పదమూడు తారీఖు నాకు లెటర్ పంపించాడు ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్ ఎంపీడీఓ గారు. వాస్తవానికి తను కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత దాదాపుగా మూడు సర్వసభ్య సమావేశాలు నిర్వహించడం జరిగింది. ఏ అధికారి లేకుండా, ఏ అధికారులు పాల్గొనకుండా, ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుడినైనటువంటి నాకు సరైనటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా, ఒకవేళ నేను ఇన్ఫర్మేషన్ తెలుసుకొని నేను వస్తానికి సిద్ధపడితే మళ్ళీ ఆ మీటింగ్ని పోస్ట్పోన్ చేస్తూ మూడు సమావేశాలు నిర్వహించేశాడు. ఇవాళ మళ్ళీ కూడా పదమూడో తారీఖు సర్వసభ్య సమావేశం అని అసెంబ్లీ ఉండే రోజున సర్వసభ్య సమావేశాన్ని కాల్ఫర్ చేశాడు. అయినా కూడా నేను ఆ సమావేశానికి వస్తానని చెప్పడంతో దాన్ని మళ్ళీ పదిహేనో తారీఖుకి పోస్ట్పోన్ చేస్తున్నట్టుగా పదిహేనో తారీఖు మండల సర్వసభ్య సమావేశాన్ని మళ్ళీ పదిహేనో తారీఖు ఈ రోజుకు పోస్ట్పోన్ చేశాడు. ఎవరైనా ఎంపీడీఓ శాసనసభ కార్యక్రమాలు జరిగేటప్పుడు అసలు కాల్ఫర్ చేయరు సమావేశాన్ని. అట్లాంటిది ఈ వ్యక్తి పదమూడో తారీఖు రావాల్సిందిగా నాలుగో తారీఖే కాల్ఫర్ చేశాడు. అప్పటికే శాసనసభ సమావేశాలు మొదలు కావడం జరిగింది. దానికి సంబంధించినటువంటి డేటా కూడా అంతా అందరి దగ్గర కూడా ఉంది. సో పదమూడో తారీఖు క్యాన్సిల్ చేసినటువంటి ఈ వ్యక్తి పదిహేనో తారీఖు మళ్ళీ ఇవాళ కాల్ఫర్ చేసి ఇవాళ మళ్ళీ స్వచ్ఛ భారత్ కార్యక్రమం పిలిపించారు కాబట్టి నేను రావట్లేదు, మీరు నిర్వహించండి అని ఇక్కడ ఉన్నటువంటి మేడం గారు ఏవో గారికి బాధ్యతలు అప్పచెప్పాడు. పోనీ ఏవో గారన్నా అది నిర్వహిస్తారా అంటే ఇక్కడ ఒక్క అధికారి కూడా రాకుండా, ఇక్కడ ఏ అధికారం లేనటువంటి తెలుగుదేశం ఇన్ఛార్జ్ చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఇదే దోర్నాల ప్రాంతంలోనే ఉండి దోర్నాలలోని వివిధ కార్యక్రమాల్లో పాల్పంచుకుంటున్నటువంటి ఎంపీడీఓ గారు పదిన్నరకి మీటింగ్ కాల్ఫర్ చేసి పదకొండు గంటలకని నోటీస్ ఇచ్చి పన్నెండు ఇరవైకి దొడ్డిదారిన లోపలికి పక్కనున్నటువంటి ఆఫీస్కి, కనీసం మీటింగ్ హాల్లోకి కూడా రాకుండా దొడ్డిదార ఆఫీస్కి వెళ్ళేసి ఎవరో కోరం లేకుండా ఉండడం వలన దీన్ని పోస్ట్పోన్ చేస్తున్నామని పారిపోయాడు ఇక్కడి నుంచి. ఇక్కడ అందరూ ఉన్నారు, ఎంపీటీసీలు అందరూ ఉన్నారు. అసలు పోస్ట్పోన్ చేయాల్సింది, వాయిదా వేయాల్సింది ఎవరు? అధ్యక్షత వహించేటటువంటి ఎంపీపీ గారు. ఎంపీపీ గారు ఇక్కడే ఉన్నారు. ఇప్పుడు దాదాపుగా మేము హాల్లో ఒకటిన్నర అవుతున్నా కూడా ఇక్కడే కూర్చొని ఉన్నాం. దాదాపు రెండు కావస్తుంది, ఇక్కడే ఉన్నాం. ఈ వ్యక్తి అటు నుంచి అటు వచ్చేసి అటు నుంచి బయటకు పారిపోతాడు.
ఎంపీటీసీలు అందరూ బయట నిలబడి ఉన్నారు, ఏ అధికారి రాలేదు అని. దొడ్డిదారిన ఇక్కడ ఎవరైతే పంచాయతీ సెక్రటరీలు ఉంటారో ఆ సెక్రటరీల్ని లోపల పిలిపించేసుకొని సంతకాలు పెట్టించుకొని అటు నుంచి అటు వెళ్ళిపోతారు. నిజంగా అధికారి అయినటువంటి వ్యక్తి ఎంపీడీఓ నాసర్ రెడ్డి గారు ఎక్కడ ఉండాలి? పదకొండు గంటలకి మీటింగ్ హాల్లో కూర్చోవాలా లేదా? పదకొండు హాల్ గంటలకి మీటింగ్ హాల్లో కూర్చోకుండా పదకొండు గంటలకి రోడ్డు మీద స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో ఎందుకు పార్టిసిపేట్ చేస్తున్నాడు? స్వచ్ఛ భారత్ కార్యక్రమం చేసేది పంచాయతీ కార్యదర్శి, దానికి కన్వీనర్గా వ్యవహరించేది పంచాయతీ కార్యదర్శి. మండల మీటింగ్కి కన్వీనర్గా వ్యవహరించాల్సినటువంటి ఎంపీడీఓ గారికి స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో ఏం పని? ఒకవేళ స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయాలి అనుకునే వ్యక్తి అయితే ఇవాళ మండల మీటింగ్ ఎందుకు కాల్ఫర్ చేశారు? మండల మీటింగ్ కాల్ఫర్ చేసినటువంటి ఈ ఎంపీడీఓ అవినీతి బయటపడుతుందని అధికారుల్ని రానివ్వకుండా అడ్డం పడడం, దాదాపు ఒక్క తీర్మానం కూడా లేకుండా పాతిక లక్షల రూపాయలు డ్రా చేసినటువంటి ఈ అవినీతి ఎంపీడీఓ గారు, అది కూడా ఇన్ఛార్జ్ ఇన్ఛార్జ్ ఎంపీడీఓ, ఈఓఆర్డీగా ఉన్నటువంటి, ఈఓపిఆర్డీగా ఉన్నటువంటి ఈ వ్యక్తి అవినీతికి పాల్పడుతూ ఇక్కడున్న తెలుగుదేశం ఇన్ఛార్జికి లాలూచీ పడి ఇక్కడున్నటువంటి నిధులు డ్రా చేసి కొల్లగొట్టి ఆ నిధుల్ని దోచిపెడుతూ అది ఈ మీటింగ్లోకి వస్తే ఈ మీటింగ్లో సమాధానం చెప్పవలసి వస్తుంది. అధికారుల్ని నిలదీస్తాం కాబట్టి దాని నుంచి తప్పించుకోవడానికి ఇవాళ పారిపోయినటువంటి పరిస్థితి.